Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 7వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ములకలచెరువు కేజీఎన్ మండిలో టమోటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. ఇక్కడ 22 కేజీల బాక్సులు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 200 వరకు అయితే పలికాయి. ₹100 to ₹200 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 200 నుంచి 320 రూపాయల వరకు అయితే పలికింది. ₹200 to ₹320 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 320 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీలు అయితే పలికాయి. ₹320 to ₹450 first quality. ఇక ములకలచెరువు కేజీఎన్ మండీలో టాప్ రేట్లు చూసుకుంటే 500 రూపాయలతో ఒక ఐటము, 530 రూపాయలతో ఒక ఐటమ్ టాప్ రేట్లు అయితే పడడం జరిగింది. యావరేజ్గా మార్కెట్ అంతా 250 నుంచి 400 వరకు అయితే యావరేజ్ మార్కెట్ అయితే నడుస్తూ ఉంది. ఇక నిన్న మొన్నటికంటే పోల్చుకుంటే కొంచెం స్లోగా అయితే మార్కెట్ అయితే నడుస్తుంది. ఇంకా యాక్షన్ చాలా వరకు ఉంది కాబట్టి ఏమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఒకవేళ లేట్ అయినా కూడా మార్నింగ్ స్టాక్తో సహా నిన్న ఎలా పోయాయి మొత్తం రేపైతే నేను మార్నింగ్ అయితే చెప్తాను. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.